నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, మన లైఫ్లో నిజంగా ఒక బ్రైట్నెస్ అనేది కావాలి అని అంటే కనుక ఒకే ఒక మిరియంతో కనుక మనం ఇలా చేయగలిగితే నిజంగా మన జీవితంలో ఏడు అద్భుతాలు జరుగుతాయండి. ఇంకా ఆ మిరియంతో చేయవలసిన పరిహారం ఏంటి, ఆ ఏడు అద్భుతాలు ఎలా జరుగుతాయి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల పరిహారాలు మన ఛానల్లో చూస్తూ ఉన్నాము. అలాగే ఈ పరిహారాన్ని ఈ రోజైనా సరే మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందువల్లంటే ఈరోజు అమ్మవారికి విశేషంగా భావించే అష్టమి తిథి అండి. ఈ అష్టమి తిథి రోజున మనం గనక ప్రారంభించగలిగితే నిజంగా అండి మన జీవితంలో ఎన్నో రకాల అద్భుతాలు జరుగుతాయండి. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే ఒకే ఒక్క మిరియం ఉంటే చాలండి. ఈ మిరియం ఒక్క మిరియం చాలండి మనకి ఒక శత్రువుల బారి నుంచి బయటపడాలన్నా, మనకి మన ఒంట్లో ఉన్న ఏడు చక్రాస్ ఉంటాయండి మన ఒంట్లో మనకి. అలాంటి ఏడు చక్రాసు కూడా చక్కగా కరెక్ట్ టైంకి అన్నీ కూడా ఫంక్షన్ అవ్వగలిగితే, అంటే పని చేయగలిగితే నిజంగా ఏడు అద్భుతాలు ఈ మిరియం చేస్తుందండి. ఇంకా ఈ మిరియంతో ఎలాంటి పరిహారం చేయాలి అనడానికి ముందుగా మనకి ఒక కమెంట్ అనేది పెట్టారండి. నిజంగా మన పరిహారాల వల్ల చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది అని ఎంతోమంది చెబుతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు చూపించబోయే ఒక పరిహారానికి ఆవిడ చేసిన ప్రతిఫలం అండి ఇది. అంటే ఆవిడ చూసిన ఒక ప్రతిఫలం అనమాట. ఆవిడ ఏమంటున్నారనంటే, thank you so much అక్క, యూనివర్స్కి జై వారాహీదేవి అక్క. బ్రహ్మ ముహూర్తంలో మీరు ఈ మంత్రాన్ని పది నిమిషాలు చేయాలి అని అన్నారు. నేను టూ డేస్ చేశానక్క, నాకు ఫోన్ వచ్చింది. Thank you so much అక్క. మీ ప్రతి మీరు పెట్టే ప్రతిరోజు పెట్టే వీడియో చేసిన వీడియోలో చేసిన రెమెడీస్ అన్నీ కూడా నేను చేస్తూ ఉన్నాను. మిరాకిల్స్ జరుగుతూ ఉన్నాయి, చాలా బాగా పనిచేస్తున్నాయి అక్క. మీ ఫ్యామిలీ ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలక్క అని చెప్పి ఒక ఆవిడ పంపించారండి. నిజంగా అండి మనం చేసే పరిహారాలన్నీ కూడా నమ్మకంతో, అంటే అండి పెద్దగా మనం ఖర్చు పెట్టేది లేదు. ఈ అనవసరమైన ఒక థింగ్స్ అనేవి ఏదైనా పరిహారానికి కావాల్సిన వస్తువులు అనేవి వందలతో వంద వందలు ఖర్చు పెట్టో వేలు ఖర్చు పెట్టో మనం చేయాల్సిన అవసరం అనేది లేదు. ఇంట్లో కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు టైం కేటాయించి ఇంట్లో ఉన్న వస్తువులతోటే మనం ఒక చిన్న చిన్న పరిహారాలను చేసుకోగలిగితే మన జీవితంలో పెద్ద పెద్ద అద్భుతాలను మనం చూడగలుగుతామండి. ఇంకా ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే ఒకే ఒక మిరియం ఉంటే చాలండి మన జీవితంలో ఏడు అద్భుతాలు జరుగుతాయి అని ఈరోజు చూడబోతున్నాం. నిజంగా మిరియానికి ఉన్న శక్తి అనేది మీ అందరికీ తెలుసు. నిజంగా అష్టమి తిథి రోజున అండి అమ్మవారికి మటుకే కాకుండా కాలభైరవుడికి చాలా విశేషంగా చేస్తారండి. ఒకే ఒక మిరియంతో అయినా సరే, ఒకటి కానీ మూడు కానీ ఐదు మిరియాలతో కనుక ఒక
రెడ్ కలర్ క్లాత్తో ఇంతకుముందు కూడా అడిగారండి చాలామంది, అక్క మిరియాలతో దీపారాధన అని అన్నారు, అదేంటక్క అని. అలాంటి ఒక దీపారాధన వెలిగిస్తే అండి నిజంగా అప్పుల బాధలు మాకు ఎన్నో లక్షల అప్పుల బాధలు ఉన్నాయక్క, అలాంటి అప్పుల బాధలు తీరుతున్నాయి అని చెప్పి చాలామంది చెప్తున్నారండి. అంటే ఒక రెడ్ కలర్ క్లాత్లో మీరు ఐదు మిరియాలను పెట్టుకొని ఒక దీపారాధన కాలభైరవుడి దగ్గర, అంటే శివాలయంలో ఉంటుందండి కాలభైరవుడి విగ్రహం అనేది, ఆ దేవుడు ఉంటారు కాబట్టి ఆయన ముందు మనం వెలిగించవచ్చు. లేదంటే ఆయన తలుచుకొని మన ఇంట్లో అయినా సరే ఈ పరిహారాన్ని మనం చేసుకోవచ్చు. అంతేకాకుండా అష్టమి తిథి కూడా మనం మిరియాలతో చేసే ప్రతి పరిహారము కూడా మనకి మంచి రిజల్ట్ని కల్పిస్తుందండి. ఎవరైతే అప్పుల బాధల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా మిరియాలతో ఈ పరిహారం ఇలాంటి దీపాన్ని వెలిగించుకోండి, చాలా మంచిది. ఇంకా ఈ మిరియంతో మనం చూడబోయే ఏడు అద్భుతాలండి. నిజంగా మన ఒంట్లో అండి ఏడు చక్రాస్ అనేవి ఉంటూ ఉంటాయి. ఇలాంటి ఏడు చక్రాస్ కూడా కరెక్ట్ టైంకి మనకి పనిచేస్తేనే మన జీవితం ఒక బ్రైట్నెస్గా ఉంటుందండి. అలాంటిది ఏదైనా ఒక్క చక్రం అన్నా సరే పనికి పని చేయకపోతే మనం ఏదో ఒక రకంగా ఇబ్బంది పడుతూ ఉంటాం. అందువల్ల మనం చేయవలసింది ఏంటి అని అంటే ఒకే ఒక మిరియాన్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ పరిహారాన్ని మీరు ఇంకా ఎవరైనా సరే చేయొచ్చు, అంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైనా చేయొచ్చు. నేను పొద్దున ఒక వీడియో పెట్టానండి, అందుకోసం చాలామంది అక్క మేము బయట ఉన్నాము, అంటే ఒక ట్రావెల్స్ జర్నీలో ఉన్నాము, కుంకుమతో పరిహారాన్ని చేయలేమక్క, మాకు ఈజీగా ఉండే పని చెప్పండి, ఏదైనా పరిహారం చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అందువల్ల ఒక రియల్ ఎస్టేటింగ్ బిజినెస్ లేదక్క మాకు, మేము చదువుకోవడానికి మంచి మార్కులు రావాలి, అలాగా ఎలాంటి ఒక ప్రాబ్లం ఉన్నా కూడా అండి ఇప్పుడు చూపించబోయే ఈ పరిహారాన్ని మీరు చేయండి. అందుకోసం మనకు కావాల్సింది ఒకే ఒక మిరియం అండి. ఈ మిరియం ఎంత ఘాటుగా అయితే ఉంటుందో ఇది పనిచేసే పద్ధతి కూడా అంత ఘాటుగా ఉంటుందండి. అంటే అంత ఫాస్ట్గా చాలా ఘాటుగా వెంటనే జరుగుతుందనమాట. అలాంటి ఒక మిరియాన్ని మీరు తీసుకొని అరచేతిలో అండి, అంటే ఉదయం కానీ ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అని అంటే మీరు రాత్రిపూట పడుకునేటప్పుడైనా సరే చేయొచ్చు, లేదంటే ఉదయం లేవగానే అయినా సరే మీరు చేయొచ్చు అనమాట. ఇంకా అలాంటి ఒకే ఒక మిరియాన్ని తీసుకొని మీరు ఎడమ చేతిలో పెట్టుకొని, ఎడమ చేతిలో కానీ కుడి చేతిలో కానీ ఈ రెండు చేతుల్లో పెట్టుకొని మనం చేయబోతున్నాం. ఫస్ట్ మీరు కుడి చేతిలో పెట్టుకొని అరచేతిలో కుడి చేతిలో ఒకే ఒక మిరియాన్ని పెట్టి ఎడమ చేతి బొటన వేలుని ఆ అరచేతిలో ఆ మిరియాన్ని పట్టుకొని నొక్కి పట్టుకోవాలండి. ఇప్పుడు అరచేతిలో మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. అరచేతిలో అండి, ఇప్పుడు కుడి చేతికి అరచేయి ఉంది కదా, అరచేతిలో మధ్యలో ఒకే ఒక మిరియాన్ని పెట్టి ఎడమ చేతి బొటన వేలుని ఈ మిరియాన్ని నొక్కి పట్టుకోవాలండి. నిజంగా ఈ ఏడు చక్రాసు కూడా మనకి ఇక్కడే వచ్చి కలిసి ఉంటాయని, ఈ చక్రాసు కనుక పనిచేయడం కోసం మనం ఎప్పుడు కూడా ఒక హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, మనకి నాడి అనేది ఎక్కడ చెక్ చేస్తూ ఉంటారు, నాడికి నాడిలో నరాలన్నీ కూడా మనకి ఎక్కడ పనిచేస్తూ ఉంటాయి. అలాంటి ఒక చోట మనం ఏకమయ్యే దగ్గర, ఆ చక్రాస్ అన్నీ కూడా ఏకమయ్యే దగ్గర ఈ మిరియాన్ని ఒకే ఒక్క నిమిషం మనం నొక్కి పట్టుకొని ఇలా గనక మనం ఏదైతే గనక ఒక ప్రాబ్లంలో ఉన్నామో అది మనసులో తలుచుకొని ఆ అరచేతిలో అలా నొక్కి పట్టుకోండి ఆ మిరియాన్ని. నిజంగా ఈ ఏడు చక్రాసు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. ఏడు అద్భుతాలు మన జీవితంలో కనిపిస్తాయండి. అలాగే ఇప్పుడు ఎడమ చేతిలో మళ్ళీ ఇంకొక మిరియాన్ని పట్టుకొని ఈ కుడి చేతి బొటన వేలుని అరచేతిలో నొక్కి పట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు రెండు చేతుల్లో కూడా అరచేతిలో ఒక్కొక్క మిరియాన్ని బొటన వేలుతో నొక్కి పట్టుకుంటూ నిజంగా ఈ పరిహారాన్ని చేయగలిగితే నిజంగా అండి మన చేతిలో ఉన్న న నరాలన్నీ కూడా, ఆ చక్రాస్ అన్నీ కూడా చాలా బాగా ఫంక్షన్ అవుతాయి, చాలా బాగా పనిచేస్తాయండి. మీరు రాత్రిపూటైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు, పొద్దున పూటైనా సరే మీరు చేయొచ్చు అనమాట. మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను నేను. ఇంకా అలా చేసిన తర్వాత ఆ మిరియాన్ని ఏం చేస్తారనంటే మీరు పడుకునేటప్పుడు రాత్రిపూట అంటే రాత్రిపూట చేశారనుకోండి, ఆ మిరియాన్ని మీరు మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా చక్రాస్ అన్నీ కూడా పనిచేయాలి, మన ఒంట్లో ఉన్నవన్నీ కూడా మిరియంతో ఎలా అయితే పరిహారం చేశామో అలాగే మనకి ఏదైనా సరే ఒక నర నరదిష్టి ఉన్నా కూడా తల కింద పెట్టుకొని ఈ మిరియాన్ని పడుకోవడం వల్ల నిజంగా ఒక నెగిటివ్ వైబ్రేషన్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుందండి. అనుకున్న విషయాలు అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఏడు అద్భుతాలు మన జీవితంలో చూపించడం అనేది జరుగుతుంది ఈ ప్రపంచం. అందువల్ల ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా అలా దిండు కింద పెట్టుకున్న తర్వాత ఆ మిరియాన్ని తీసి మీరు ఏదైనా ఒక చెట్లలో అయినా సరే పడేసేయచ్చండి. మీరు వారానికి ఒక్కసారి ఇలా చేసినా కూడా సరిపోతుంది. ఈరోజు అష్టమి తిథి కాబట్టి ఈరోజు రాత్రికైనా సరే మీరు ఇది ఇలాగ స్టార్ట్ చేసి చూడండి. ఒకే మిరియంతో కుడి చేతిలో అరచేతి వైపు పెట్టు అరచేతిలో పెట్టుకొని ఒకసారి, మళ్ళీ ఎడమ చేతిలో అరచేతిలో పెట్టుకొని ఒకసారి బొటన వేలుతో నొక్కి పట్టుకొని అది దిండు కింద పెట్టుకోండి. అంతే, ఒకే మిరియంతో చేయండి. ఆ మిరియాన్ని కనుక మీరు ఈరోజు రాత్రంతా దిండు కింద పెట్టుకొని తెల్లవారుజామున అది తీసి చెట్లలో పడేయండి. ఒక శక్తివంతమైన ఏడు అద్భుతాలు అనేవి మీ జీవితంలో జరుగుతాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.